మనమంతా సోదరులమే. కొన్నిసార్లు మనకు తెలియకుండానే మన మిత్ర కులాలను మీద దాడి చేస్తుంటాము, అవమానం చేస్తుంటాము, కించపరిచే విధంగా మాట్లాడుతూ ఉంటాము. అగ్రకులాలనే ఎక్కువ ఇష్టపడుతుంటాము. కింది కులాలను ప్రేమించటం మానేసి, మన మిత్ర కులాలు సోదర కులాలను ప్రేమించటం మానేసి అగ్రకులాలనే అవమానం చేసేటోళ్ళనే, అదేవిధంగా టికెట్లు ఇవ్వనోళ్ళనే, రాజ్యాధికారంలో దగ్గరికే రానివ్వనోళ్ళనే వాళ్ళే మంచిగా చేస్తున్నారు అని వాళ్ళ చుట్టే తిరుగుతున్నాము, వాళ్ళెమ్మటే ఉంటున్నాము, వాళ్ళ జెండాలే మోస్తున్నాము. మన మిత్ర కులాలను కొన్నిసార్లు తెలియకుండానే వాళ్ళని పట్టించుకోనటువంటి పరిస్థితి ఉంది. ఈ దేశంలో అంటరాని కులాలలో కూడా ఇంకా అనేక అంటరాని కులాలు ఉన్నాయి. దాంట్లో సంచార అంటరాని కులాలు ఉన్నాయి. వాళ్ళ గురించి ప్రేమగా మాట్లాడాలి. బీసీలలో కూడా అంటరాని కులాలు ఉన్నాయి, ఆ సంచార కులాలు ఉన్నాయి. వాళ్ళను మనం చేరదీయాలి, ప్రేమను కురిపించాలి. వాళ్ళను మనం ఏంటంటే వాళ్ళకు జరిగే అన్యాయం గురించి మనం వెలుగెత్తాలి. ఏ కులాన్ని కూడా మనం అన్ని కులాలను, బీసీ కులాలు, ఎస్సీ ఎస్టీ మైనార్టీ కులాలన్నీ కూడా మనం ఇటువరకు వందల సంవత్సరాల నుంచి అవమానం పడ్డాము. అవమానం పడ్డ వాళ్ళము మనం ఒకరికొకరు ప్రేమతో ఉండాలి. కానీ మన కులాల మీదనే మనమే కొన్నిసార్లు పోరాటం చేసుకొని అది శత్రువులకు ఉపయోగ విధంగా శత్రువు మీద పోరాటం ఏమో తక్కువైపోయింది, శత్రువులను ఎండగట్టడం తక్కువైపోయింది. మిత్రుల మీదనే పడి మిత్రులను ఎండగట్టడం, మిత్రులను అవమానించటం, వ్యతిరేకించటము, వాళ్ళ మీద విరుచుకపడటము అనేది ఎక్కువైందా? సోదరులు మనమంతా సోదరులము తెలియకుండానే ఎటెటు వెళ్తున్నాము, ఎవరి ఆధీనంలో ఉన్నాము, ఎవరికి ప్రతినిధులుగా పనిచేస్తున్నాము? పూలేయిజం చదివి, అంబేద్కరిజం చదివి, ఇన్ని పుస్తకాలు చదివి, ఇన్ని ఉద్యమాలు చదివిన తర్వాత మనం బడుగు బలహీన వర్గాలను మనం ప్రేమించకపోతే, వాళ్ళకు రావాల్సిన హక్కులు అధికారాల గురించి మాట్లాడకపోతే, మనం కుడిభుజంగా ఉండి పనిచేయకపోతే, మళ్ళీ చివరికి అగ్రకులాలనే గెలిపిస్తే ఇక ఇన్ని పుస్తకాలు చదవటం వల్ల ఏం ఉపయోగం ఉంది? బుద్ధిజం చదివితిమి, అంబేద్కరిజం చదివితిమి, అన్ని పుస్తకాలు చదివితిమి, కమ్యూనిస్టులుగా మార్క్సిజం చదివితిమి, అన్ని సమానత్వం అంటిమి, పేదలం అంటిమి. కానీ అంటరాని కులాలలో పేదవాళ్ళు, బీసీలలో పేదవాళ్ళు, అదేవిధంగా మహిళలు మొత్తం అధికారానికే దూరంగా ఉన్నారు. కాబట్టి వాళ్ళని ఎందుకు ప్రేమించలేకపోతున్నాం? సంకుచితత్వం ఎందుకుంది? కొన్ని కొన్ని విషయాలకు వచ్చేటప్పటికీ తన కులం వరకే ఎందుకు పరిమితం అవుతున్నాం? అదేవిధంగా కొన్ని కొన్ని విషయాలు వచ్చేటప్పటికీ శత్రుపూరితంగా ఇతరులను ఎందుకు ద్వేషిస్తున్నాం? ఇవన్నీ కూడా మనం సవరించుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. అందుకనే ఇప్పుడు మనం ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాల నాయకులందరినీ కూడా ఏకం చేయాలి. పార్టీల నుంచి అన్ని రాజకీయ పార్టీలలో ఉన్న బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా బయటకు వచ్చి ఒక రాజకీయ శక్తిగా ఎదగాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. అందుకనే అందరితోటి కూడా చర్చిస్తున్నాము. అనుభవాలు వచ్చాయి మనకు. మనం కూడా ఒక రాజకీయ శక్తిగా అన్ని వర్గాల ఒక్కొక్క వర్గానికి ఒక్కొక్క పార్టీ ఉంది. బీఆర్ఎస్కు ఒక వర్గానికి నాయకత్వం వహిస్తుంది, కాంగ్రెస్ పార్టీ ఒక వర్గానికి నాయకత్వం వహిస్తుంది, బీజేపీ ఒక వర్గానికి నాయకత్వం వహిస్తుంది. కానీ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు మన వర్గానికి మనం నాయకత్వం వహించలేకపోతున్నాం. మనం ఓట్లు వేసుకోలేకపోతున్నాము. మనం రాజకీయ పార్టీ అంటేనే భయపడిపోతున్నాము. రాజకీయ పార్టీ అంటే మనం ఎక్కడ గెలుస్తాం సార్ అని అంటున్నాము. అగ్రకులాలు అయితేనే గెలుస్తారు, వాళ్ళే ఏదో ఇస్తే తీసుకుందాము అనేది చివరికి ఎలక్షన్ వచ్చేటప్పటికి అందరం మొత్తం ఏంటంటే తండోపతండాలుగా అగ్రకుల పార్టీల దగ్గరికి పరుగులు తీస్తున్నారు. అంటే ఇతరులకు చేతనవుతుంది కానీ మనకు చేత కావటం లేదు. కాబట్టి ఇప్పుడైతే రాబోయే 2028లో మరి తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఇతర సంఘాలు కూడా ఉన్నారు, నాయకులు కూడా ఉన్నారు, మేధావులు కూడా ఉన్నారు. మనం అందరం కూడా ఏకతాటి మీదకి వచ్చి బహుజనులను ఏంటిది అని అంటే ఐక్యం చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. కాబట్టి ఆ దిశగా మరి తెలంగాణలో కూడా బలమైన మార్పులు తీసుకురావటానికి మనం ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఒక రాజకీయ శక్తిగా ఎదగాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆ దిశగానే ఒక కొత్త మార్పు రాజకీయ శక్తిగా మార్చే విధంగా మరి ముందుకు పోవాలని చెప్పి తెలియజేస్తూ, మరి మనం రానున్న కాలంలో ఒక బలమైన మార్పుకు నాంది పలకాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం.